రష్మీ తల్లికి ఫోన్ చేసి మాట్లాడిన సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి తల్లికి ఉన్నట్టుండి సుధీర్ ఫోన్ కాల్ చేయడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. ఇక రష్మి సుధీర్ల గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఇద్దరూ కలిసి కూడా మంచి చూడముచ్చటైన జంట అని చెప్పొచ్చు. బుల్లితెరలో మరి ఇద్దరూ కలిసి ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు. ఎన్నో పాటలు, ఎన్నో ఆటలు, ఎన్నో ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. దీంతో వారి మధ్య మంచి సంబంధం ఏర్పడింది. ఇద్దరు కలిసి ప్రేమించుకుంటున్నారు. త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఇదంతా పక్కకు పెడితే రష్మి తల్లికి సుధీర్ ఫోన్ చేయడానికి గల కారణం ఏంటి అని అంటే రష్మిని ప్రేమిస్తున్నాడని, మరి రష్మి కంటే ముందుగా తన తల్లికే చెప్పాలి అని చెప్పి రష్మి తల్లికి ఫోన్ కాల్ చేశారట సుధీర్. అంటే నేను రష్మిని ప్రేమిస్తున్నాను, ఖచ్చితంగా తనని పెళ్లి చేసుకుంటాను, ఇంకా కెరియర్లో ఇంకా కొంచెం మంచిగా ఉన్న తర్వాత తన నా భవిష్యత్తు ఇంకా చాలా బాగుండాలి, అప్పటి వరకు మీరు రష్మికి ఎలాంటి సంబంధాలు కూడా చూడకూడదు, ఖచ్చితంగా నేను రష్మిని పెళ్లి చేసుకుంటాను, రష్మి కంటే ముందుగా ఈ వార్త నీకే చెప్తున్నాను కాబట్టి మీరు ఖచ్చితంగా మా మ్యారేజ్కి ఒప్పుకోవాలి అని చెప్పి రష్మి తల్లికి సుధీర్ ఫోన్ కాల్ చేసి మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.